ఇది కానుగ చెట్టు. ఇది కానుగ చెట్టు అండి. ఇది కానుగ చెట్టు. ఇది గిన్నె చెట్టు. గిన్నె చెట్టు.
అయ్యో. అమ్మో.
ఏమైంది?
నడుము బిక్కపోతాను అంత.
ఎందుకు?
ఏం కట్టారు ఇది? ఇవి ఏమని చెప్పాలి భీములు?
నీకు ఎన్ని సంవత్సరాలు ఉంటాయి?
80 దాటిందంట.
90 పైన పెట్టుకొని.
అంతకంటే ఎక్కువ లేదు.
90 ఎన్నేళ్ళు ఉంటాయి?
80 దాటినాయి అంతే, 90.
90.
90 ఉంటాయి. ఉంటాయా?
ఉంటాయి.
లాల్ తాత నీకన్నా పెద్దేనా?
ఆ?
లాల్ తాత నీకన్నా పెద్దేనా?
లాల్ సాబా?
ఆ.
వాడు నాకన్నా ముందర పెళ్లి అయింది కాదురా నీ అమ్మ. వాడు
2 ఏళ్ళు 3 ఏళ్ళేనా?
2 ఏళ్ళు 3 ఏళ్ళే.
మరి ఆయన 95 ఉన్నాయట, 96, 95.
రామాలు పెద్ద
నీకు 92, 93 ఉంటాయి.
రామాలు చిన్న పెద్ద అడుగు.
చిన్నే.
వానికి లాలుకు ఇక దగ్గరకు వచ్చింది 93కు.
వచ్చిందా? సరే అటు చూడు. మరి ఎట్ట ఏమైంది నీకు?
ఏమైందంటే బీమారు వచ్చింది.
ఏం బీమారు వచ్చింది? ఇటు చూడు.
దెబ్బ తగిలింది.
ఎట్ట పడ్డావు?
ఎట్ట పడ్డా బోకర బోర్ర బొక్కల.
ఇటు తిరుగు.
కట్టె తగిలి.
ఎట్ట తలిగి ఎందుకు బోర బొక్కల పడ్డావు?
దేనికి పోయినావు?
కట్టె కాలు సన్న పడి జారింది.
అంటే ఒకటే రోజు పడ్డావా, 2 రోజులు పడ్డావా?
ఆ?
ఒక రోజు పడ్డావా, 2 రోజులు పడ్డావా?
2 రోజులు పడ్డా.
ఎప్పుడెప్పుడు?
అదివరకు కోపాలు పడ్డా.
ఏ నిన్న?
ఆ.
ఇవాళ?
ఆ.
అంతేనా? నిన్న దెబ్బ తగిలినప్పుడు ఎక్కడెక్కడ తగిలింది?
ఆ?
నిన్న పడ్డప్పుడు ఎక్కడెక్కడ తగిలింది?
ఏ ఇక్కడ గీర్కపోయింది.
ఓ ఇక్కడ ఇక చూడండి, ఓ ఇక్కడ కన్ను, కుడి కన్ను ఈ రెప్ప కింద ఇక్కడ, ఓ ఇక్కడ, ఓ ఇక్కడ లోపల కూడా నిన్న తగిలింది. మరి ఇవాళ ఎక్కడ తగిలింది?
ఇవాళ మొత్తం ముక్కే పలిగింది ఇగో ఇక్కడ.
ఇగో ఈ ముక్కు పైన పలిగింది, లోపల ఈ ముక్కు దూరం
మంచిగా ఉంది.
సిగురు పలిగింది. ఈ మేము డిజిటల్ కెమెరా తీసి ఈఎన్టీ డాక్టర్కి పంపి సజెషన్ కూడా తీసుకున్నాం. మరి ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నావు నువ్వు?
ఇక ఏం చేసినా మీ చేతిలోనే ఉన్నది, నా చేతిలో ఏం లేదు.
మరి నేను చెప్పినట్టు చేస్తావా?
నేను చెప్పినట్టు చేస్తావా?
నువ్వు చెప్పినట్టు చేయకపోతే మనకి బతికెక్కడి?
అంతేనా? మరి ఇంతకుముందు ఏమైనా బీమారు వచ్చినప్పుడు చేసినావా? ఇంతకుముందు నీకైనా బీమార్లు వచ్చినాయా? ఏమైనా వ్యాధులు, ఏమైనా జబ్బులు వచ్చినాయా?
హాయిగా వస్తానేమంటే వచ్చినాయి, ఏం యాదుకుంటాయి. రెండు దవాఖాలు తిప్పుకొత్తి, మైబాద్, వరంగల్.
మరి ఎట్లా లేచినావు మళ్ళా?
నేను ముట్టకాంచి అయితే చూడలే అట్లాంటి.
అంతేనా? సరే, ఇప్పుడు మరి ఎట్లా లేచినావు?
ఎట్లా లేచినావు అంటే నువ్వు సూదులు వేస్తా అంటే, గోళీలు వేస్తా అంటే లేచినావు. ఏం తాకత్ ఇచ్చినాయి గట్టే పోతానాయి వస్తానాయి.
ఇసుడు జరుగురా చెట్లు చెట్లు కూడా పట్టు.
ఇప్పుడు ఈ ఆకులు వేసుకోలేదా?
వేసుకున్నా.
మరి ఈ ఆకులు ఏమైనా తాక తీయలేదా?
ఏ కొన్ని పని చేస్తానాయి.
అంతేనా? అది అండి.
మంచిగా చెప్తారు.
చూడండి, అందరికీ నమస్కారం. ఈయన ఓలో కాదు, నా కన్న తండ్రి.
అది
ఈయనకు దాదాపుగా 93, 94 సంవత్సరాలు ఉంటాయి. 100% 94, 95 సంవత్సరాలు ఉంటాయి. ఈయన తోటి మంతుడే షేకు లాలంటైనా 96 సంవత్సరం. ఆయనకి ఈయనకు 2 సంవత్సరాలు, అంటే సంవత్సరంన్నరనే వాళ్ళిద్దరు సమానుభావ వయసు ఉన్న వాళ్ళు. ఈయన ఏమైతాడు నీకు? ఈయన ఏమైతాడు నీకు?
భర్త.
మరి నువ్వు నాకేమవుతావు?
కొడుకు.
ఏం కొడుకు నువ్వు?
చిన్న కొడుకు.
చిన్న కొడుకు.
చిన్న కొడుకు.
ఇగో మా అమ్మ, నేను వాళ్ళ చిన్న కొడుకును.
చిన్న కొడుకు.
అంతేనా? ఒక బిడ్డ, ఇద్దరు అన్నల తర్వాత నేనేనా? మరి ఎట్ట ఏమై పడ్డాడు? గట్టిగా చెప్పాలి, జుమ్ చేయి.
అది బాత్రూమ్ కానీ పోతానని పోయిండు, పడ్డాడు.
ఎప్పుడు పడ్డాడు?
పొద్దున.
ఇవాళ నిన్న?
నిన్న కూడా పోయిండు, నిన్న కూడా బాగా పడ్డాడు.
నిన్న పడ్డప్పుడు ఎక్కడెక్కడ దెబ్బ తాకింది?
ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
చూడండి, పోయి కంటిలో లోని వైపు తగిలింది. గో ఈడొక రంధ్రం పడ్డది, ఈడొక రంధ్రం పడ్డది. అంతేనా?
ఇవాళ బాగా తగిలింది.
పడేసరికి నోటి నిండా రక్తం అయింది, కంటి నిండా నాకు రక్తం అయింది, ఇక అయిపోయింది అనుకున్నాం. మరి ఇవాళ ఏం చేసిండు?
ఇవాళ బాగా తగిలింది ముక్కుకు.
ముక్కు బాగా తాకింది, ఈ పైన తాకింది, లోని కూడా తాకింది.
ముక్కుకు
అంతేనా? రక్తం బాగా గారిందా?
కారింది.
అది
ఓ అవన్నీ అంగిలన్నీ
అంతేనా? నిన్నాక ఇప్పుడు ఈ ఆకులు ఉంటాయా?
ఉన్నాయి.
ఈ ఇంతకుముందు ఎప్పుడన్నా కాలు గిట్ట దెబ్బ తాకినప్పుడు ఏమైనా చేసినావా?
వేసినాం.
కరెక్ట్ చెప్పు.
వేసినాం, వేసినాము, తిన్నాడు.
ఆకులు తిన్నాడు.
వేసినాం.
దాదాపుగా ఏది దాని ఆకులు కాగబెట్టి నీళ్ళు తాగిండా?
తాగిండు.
నీకేమవుతారు వీళ్ళు?
ఏరాలు తోటి కోడలు.
నీ పేరు చెప్పు.
ఉప్పలమ్మ.
ఉప్పలమ్మేనా? ఈయన నీకు బావ అవుతాడా?
ఆ బావే.
ఒకటేనండి, తేలును మూడు ఒకటే, మనకు ఒకటేనండి ఆయుర్వేద పరిహారం. అందరికీ ఒకటే. సమాజంలో స్పృహ రావడానికి నా యొక్క ఛానల్. మా అమ్మ మా నాన్నని అబద్ధం చెప్పలేదు, మా అమ్మని అబద్ధం చెప్పలేదు, మా చిన్నమ్మని అబద్ధం చెప్పలేదు. ఈ వయసు ఉన్న వాళ్ళు ఉంటారు కదండి, దాదాపు 70, 80, 90 సంవత్సరాలు ఉంటారు కదా, వీళ్ళకు ఒక గుణం ఉన్నది. ఏం గుణం అంటే సొంతంగా కాలు రెక్కలు ఆడినప్పుడు సొంతంగా సంపాదించుకోవాలి, సొంతంగా తినాలని ఒక గుణం ఉన్నది. అయితే వీళ్ళ మనవళ్ళు కానీ కొడుకులు కానీ ఎవరు చెప్పినా ఎవరు వినరు, వాళ్ళ సక్కనే వాళ్ళు వింటారు. అదే ఆతృత గల వ్యక్తులు వీళ్ళు.
అంటే దాదాపు నేను ఉదయం లేచింది, మా అమ్మ పని చెప్తే తినలే. అంటే పని అంటే ఆడ కూసోమంటే కూర్చోవాలి. పోయిండు ఆడ ఏది బాత్రూమ్ కనబడి జర్న జారి పడ్డాడు. ఇలా లోన్లో ఈ కంటి లోన్ వైపు లోపలి వైపు ఇగో ఇక్కడ రంధ్రం హోల్ పడ్డది, ఈడొక హోల్ పడ్డది, ఇగో ఈడొక హోల్ పడ్డది. నిన్న కొంచెం బ్లడ్ గారింది. వచ్చిన ఇలాంటి ఒక కానుగ చెట్టును పళ్ళ పుల్ల ఇచ్చిన దాదాపుగా మామూలు సాధారణ ఏది టీటీ ఒకటి B12 అంటే ఇంజక్షన్ వేసినాం, ఆటోమేటిక్గా గంతే తగ్గింది అనుకున్నాం. అది అయిపోయింది నిన్న. ఇది నిన్న దాదాపు నేను 24 గంటలు అదే టైంకి ఇవాళ కూడా ఉదయం 7:30కే 6:30కే 7 గంటలకి లేచి మళ్ళీ పడ్డాడు. మళ్ళీ అదే బాత్రూమ్ కాడికి పోయిండు, ఏదో వేరే పోయిండు. పోతే ఇక్కడ బండ మీద బోర్ల పడడం వల్ల ఇక్కడ బాగా గట్టిగా గట్టిగా ప్రెస్ కొంచెం కావడం వల్ల ఇక్కడ ఏమైంది, ఇది గట్టిగా ఇది రాసుకపోయి ఈ లోనిలా అంటే దాదాపుగా ఈ లోనిలా ఈ చిగురు అనేది పలిగింది.
బండ గుద్దుకున్నది. అవును.
ఈ కింద మన కెమెరా పంపిస్తే ఖచ్చితంగా మనకు కనపడుతుంది అన్నమాట. నేను సెల్ నుంచి చూసి ఈఎన్టీ స్పెషలైజేషన్ అడిగితే ఇక్కడ చిగురు పలిగి బ్లడ్ బాగా గారింది.
అబ్బని.
అయినా కానీ మేము ఏం చేయలే, అప్పుడు ట్రీట్మెంట్ కూడా ఏం చేయలే. ఓన్లీ ఎర్ర ఉల్లిగడ్డను తీసుకోండి, ఒక ఎర్ర ఉల్లిగడ్డను తీసుకోండి. ఏంటంటే ఉల్లిగడ్డ ఇది తెల్లది ఇప్పుడు చూపిస్తానా, మేము చేపిందంటే ఎర్ర ఉల్లిగడ్డను. ఈ ఎర్ర ఉల్లిగడ్డను ఏం చేసిందంటే దాదాపుగా మా భార్య, మా అమ్మ, నా బిడ్డ కలిసి ఈ కోసి ఈ ఉల్లిగడ్డను వాసన పీల్చుకున్నావా? గట్టిగా పీల్చుకున్నావా?
తీసుకోవడం ఒకటే కాదు, తింటానా.
నవ్వినవా? పొద్దుగాల పీల్చుకున్నావా? పీల్చుకున్నాక రక్తం ఆగిందా?
కొద్దిగా ఆగింది.
అది చూసిరండి, ఎక్కడైతే మన శరీరంలో A and D vitamin and K vitamin కనుక మనం ఎక్కువ ప్రకోచింప చేస్తే, అగమ్మ ప్రకోచింప చేస్తే మన స్రవించే రక్తం గట్టిగా ఆగుతుంది.
ఇక్కడ ముఖానికి.
అక్కడ ఏది చిక్కదనమై గట్టిగా ఆ రక్త కణాల నుంచి బయటికి రాకుండా వచ్చే గుణం ఉన్నది. కానీ దాంతో పాటు ఇందులో ఏ విటమిన్ ఉన్నా, ఏ విటమిన్ ఉంటుంది అండ్ డి విటమిన్ ఉంటుంది ఉల్లిగడ్డలో, అంతేగాని కే విటమిన్ దానికి బదులు ఎప్పుడైతే మన శ్వాస ఎక్కడైనా మన తలకు తలగని, ఎక్కడ మన శరీరంలో ఎక్కడ అపాయం జరగని ఇమ్మీడియట్గా దగ్గర పట్ల ఉన్న వాళ్ళకు ఈ ఉల్లిగడ్డ తీసుకొచ్చి వాసన పీల్చుకోండి. ఇమ్మీడియట్గా ఏంటంటే ఇదేంది కానుగ చెట్టు, ఇది మంచిగా ఆయుర్వేదం అన్నమాట. ఇది కానుగ చెట్టు, ఇది గిన్నె చెట్టు, ఇది అడవిరాల చెట్టు, ఇది కొండపిండి, బండపిండి, ఇది మనకు ఇది చాలాసార్లు బండపిండి. ఈ నాలుగు చెట్లు ఎక్కడ సంభవించినా ఎప్పుడైతే ప్రమాదం జరుగుతుందో ఆ ప్రమాదం జరిగిన కాడ గట్టిగా దీన్ని పెసర్లా ఈ నాలుగు కలిపితే నాలుగు, లేక ఒకటి దొరుకుతుంది ఒకటి, రెండు దొరుకుతుంది రెండు. ఆ ప్రమాదం జరిగిన కాడ దగ్గర పెట్టాలి. ఈ ఉల్లిగడ్డను వాసన పీల్చుకుంటే 100% రక్తం బ్లీడింగ్ అంటే బయటికి స్రవించకుండా ఆపే శక్తి ఉంటుంది అన్నమాట.
ఏది దెబ్బ తగిలినప్పుడు.
ఇది దెబ్బ తగిలినప్పుడు ఇది పెద్ద ప్రమాదం.
దెబ్బ తగిలినప్పుడు
రోడ్డు వెంబడి ఎన్నో యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. మన శరీరంలో దాదాపుగా 3.5 నుంచి 4, 4.5 నుంచి 2.5 వరకు లీటర్ల వరకు రక్తం ఉంటుంది. కనీసం 1 లీటరు 1 లీటర్న్నర కనుక పడిపోయింది అనుకో మనిషి కోమలకి వెళ్ళిపోతారు.
అది ఆపు.
అంతవరకు ఆపొద్దు. మా నాన్న సాక్షిగా నేను చెప్తున్నది ఒకటి. ఈయన దాదాపుగా కొలెస్ట్రాల్ ఉన్నది, బీపీ ఉన్నది, షుగర్ ఉంది, హార్ట్ ప్రాబ్లం ఉన్నది, బ్రెయిన్ ప్రాబ్లం ఉంది, కిడ్నీ మొత్తం 3 ఖరాబ్ అయినాయి. నువ్వు తీసుకురాగానే ఎంజిఎం డాక్టర్లు 2-3 సార్లు మాకు హెచ్చరించారు. అయినా కానీ మాకు కొద్దిగా సీరియస్ కింద పడగానే 5Dలో లేక 2% పెట్టుకొని పెడతాం. ఆటోమేటిక్గా అక్కడ వాళ్ళు కూడా ఆక్సిజన్ పెడతారు. కొంచెం ట్రీట్మెంట్ చేయగానే మొత్తం ఆయుర్వేదం చేస్తాం. ఎలా చేస్తాం ఆయుర్వేదం అంటే, ఈ 4 తీర్ల ఆకులను నానబెట్టి కొన్ని నీళ్ళు వేడి చేసి ఆ నీళ్ళు పూసబెట్టి రోజు ఈ ఆకు ఉంటాయి కదండి, ఇప్పుడు చూపిస్తాం. ఈ ఆకులు 2 తీర్ల ఏం చేయాలి, కొన్ని సీతపలక చెట్టు ఆకులు 5 తీర్లైనా 4 తీర్లైనా కాళ్ళకాడ తలకాడ నువ్వులు వస్తువులు పెట్టి రోజు ఉదయం సాయంత్రం పెట్టుకుంటే ఏ వ్యాధున తగ్గుతుంది. అంతేకాకుండా ఇలాంటి మొఖాలు పలిగినా ఏం పలిగినా మీకు ఇదే నేను యూట్యూబ్ సాక్షి చెప్తున్నా. మనకు 5, 6 అంటే 8 అంటే వారం లోపు వరకు నువ్వు యాంటీబయాటిక్ ఏంది, టాబ్లెట్స్ మింగని ఏది అని ఇక్కడనే పోతారు అందరూ. ఏంటంటే ఓన్లీ ఒక యాంటీబయాటిక్ ఇస్తే, ఓన్లీ టాబ్లెట్స్ ఇస్తే తగ్గుతుంది, తప్పు. వాటితో పాటు ఈ యొక్క ఆయుర్వేదం కనుక ప్రవేశపెడితే ఇందులో ఉన్న యొక్క ఔషధ గుణము అనేది ఖచ్చితంగా ఇందులో ఏది కర్బన పదార్థాలాగా అంటే ఆరిపోయి ఈ సూర్యకిరణాలకు ఇక్కడ వాతావరణంలో కరిగిపోయి ఆటోమేటిక్గా ఈయన చుట్టూ ఉన్న వాతావరణం కలిసిపోయి ఇలా ఆటోమేటిక్గా శ్వాసించడం వల్ల, గాలి పీల్చడం వల్ల అది డైరెక్ట్గా రక్తంలో కలిసిపోయి బ్రెయిన్కి ఎక్కి ఇందులో ఎక్కువ శాతం ఎలాంటి యొక్క పుండు కానీ చితిలం ఆయన యొక్క ఏది కండర భాగం కానీ లేక మైట్రోకాండియా భాగం ఆటోమేటిక్ కొత్తగా పోసే అవకాశం ఉంది. అందుకు పుండు మారుతుంది అన్నమాట. దీన్ని అందరూ ఉపయోగించుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఇది మీకు చూపించేది. మీ ఏ విధంగా చేస్తాం, ఏ విధంగా చేయాలో ఒకసారి చూడండి. పుండ్లు ఇంతకుముందు ఇలా కాలుండే చూడండి, ఇది ఈ కాలుండే, ఈ కాలు ఇది పెద్ద గండి, ఇంత లోతు, ఇంచు ఇంచున్నర లోతు గుండె, ఇదంతా
మానింది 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 మానింది
లేదు, దిగింది.
మానింది, దిగింది.
మానింది.
అక్కడ ఎంజిఎం డాక్టర్లు అందరూ, నేను కూడా చాలా భయపడ్డా, ఏం మారుతుంది అనుకున్నా, ఆటోమేటిక్గా మానింది. మెడిసిన్ కన్నా వీటి మీద ప్రయోగింప చేయడానికి ప్రాముఖ్యత ఇవ్వండి. మెడిసిన్స్ ఇచ్చుకుంటా, ఆహార పదార్థాలు ఇచ్చుకుంటా, ఇవి కాక కర్బన పదార్థాలు కాక మనం కాక చేసుకుంటే 100% ఎలాంటి ఎంత అనుకూల రిజల్ట్. ఈ ఉల్లిగడ్డ మాత్రం ఖచ్చితంగా తెల్ల ఉల్లిగడ్డ కంటే ఎర్ర ఉల్లిగడ్డకు ప్రాముఖ్యత ఇవ్వండి. దీన్ని ఏ విధంగా పెట్టండి. మరి రోజు ఈ కాలాకాడ ఎత్త మంచిగా ఉంచుకుంటావా?
ఉంచుకుంటా.
ఖచ్చితంగా కాలకాడ తలకాయ రెండు.
కాళ్ళకన్నా తలకాయకన్నా ఉంచుకుంటా.
ఇప్పుడు వేసిన పండుకుంటావా? ఇప్పుడు వేసి పెట్టిపోతా, అట్నే పండుకుంటావా?
అట్టే పంట.
ఓకే.
ఉల్లిగడ్డ ఇస్తావా? తింటా.
వరుస ఇగో ఇది సిరిపల కాకు ఇది అమ్మ.
అందరూ వచ్చి చూసిపోయేటోళ్ళే కానీ ఎవరు చేయలేదు.
ఇగో ఇది ఆగుండని.
మరి నెత్తికి చుట్టుకుని చేస్తాను దోట.
ఇగో ఇది
ఉడగడ్డ.
మెలక మాత్రం భలే మెలకలే.
బండపిండి, ఇది నెంబర్ 1 అండి. బండపిండి. ఇది దీని ఏమంటారు?
ఇప్పుడు బచ్చకాయలు వచ్చింది ఇప్పుడు.
అడవి రేల. ఇది గిన్నె చెట్టు, తర్వాత కానుగ చెట్టు. ఈ 5
భలే పవర్ పడ్డాడు కాదు.
ఇటు వరుసగా కలుపుకోండి.
ఆ నొప్పికి ఇంకొకళ్ళు అయితే తింటరా?
గిట్ట ఇది తలాపు కడ వేయండి. ఇక మిగతా వరుస ఉండే చూడండి ఇవి.
అన్నం తిన్నాడా సత్యమైన? తిన్నాడా ఆయన?
పాలు తాగానా మరి మంచం ఎట్టుగా.
సాయంత్రం బబ్బులుగా నేను ఇగో ఇది కొండపిండి, బండపిండి. ఇదేంది? అడవి రేల, సిదపల చెట్టు, కానుగ చెట్టు, గిన్నె చెట్టు. ఇక ఇవి కింద పడేయకు, కాళ్ళు లేపు దీని పెట్టు,
కాళ్ళు లేపు, నువ్వు లేపు చేత లేపి దాని కింద మంచిది.
పెట్టా ఏం కాదు పెట్టు. ఇగో ఇట్ట కింద పడ్డ ఆకు తీసి నీ మంచాలు వేసుకో. ఒక ఆకు కింద పడ్డ నీ మర్యాద దక్కది.
సరే.
100 సంవత్సరాలు నువ్వు బతకాలి, సెంచరీ కావాలి.
ఇంకా ఉందా?
మరి చూద్దాం 92, 93, 94 వరకు దగ్గర దగ్గర.
ఎడ్డి చేసి
ఆయనకు ఏం చేస్తాను రోజు?
సాకింది.
సాకిరు.
ఎవరైనా మా అమ్మకు వాస్తవంగా మా బాబుకు మాత్రం ఆయన చెప్పండి. మేము ముగ్గురు కొడుకులు ఉన్నాం, ఒక బిడ్డ ఉన్నది. మేము చూసేది చూసినా భుక్తం చేసినా కానీ 100% పని చేసుకుంటాం, చాలా చక్కగా వాళ్ళు బతుకుతారు. మరి వద్దు బాబు వద్దమ్మా సపడేక నా ఇంటికి రా, కొన్ని రోజులు అన్నింటికి రా, వద్దొద్దు, మేము కాళ్ళ దగ్గర ఆడిన దాకా నాట వాళ్ళు బతుకుతారట. మరి ఏం చెప్తావో చూద్దాం. సరే, అందుకే ఇలాంటి ఒక దాంపత్య జీవితాలు కానీ ఇలాంటి ఈ రోజులలో మరుగున పడిపోతారు, వాళ్ళు కనబడనే కనబడతలేరు. కానీ ఇప్పుడు దాదాపుగా మా అమ్మకి 80 చిల్లర ఉంటుంది, మా నాన్నకు 90 చిల్లర ఉంటుంది. వాళ్ళ సక్కినే వాళ్ళే వండుకుంటారు, వాళ్ళ సక్కినే వాళ్ళు బతుకుతారు, వాళ్ళే చేస్తారు. కానీ ఈ యొక్క మా ఇలాంటి ఒక జీవితాలు ఎన్నో కుటుంబాలు ఉన్నాయి. అలాంటి కుటుంబాలు కూడా ఆదర్శవంతం కావాలి. ప్రతిరు కూడా తల్లిదండ్రులు కానీ లేక కొడుకులు కానీ లేక వీళ్ళు కానీ ఒకరిని ఒకరు అంటే సంతాన కన్నా పిల్లలను అర్థం చేసుకోవాలి, పిల్లలు కలిసి తల్లిదండ్రులు అర్థం చేసుకున్నప్పుడే మనోభావనతోని ముందు సాగే అవకాశం ఉంటుంది. ప్రతిరోజు కూడా మందులు మంచిగా, నేను వెనక ముందు అయినా మనలు వెనక ముందు అయినా మందులు మంచిగా, ఈ ఆకులు కింద పడగానే అనలే లేస్తేనే ఖచ్చితంగా లేస్తారు, లేస్తారు కదా. ఇలా అంతేకాకుండా ప్రజలల్లో కానీ మనుషులలో కానీ మానవతావాదం పెంచుకోవాలి, ఇలాంటి ఆయుర్వేదాన్ని పెంచుకోవాలనే ఆకాంక్షతోని మీరు చేసే ఒక చిన్న ప్రయత్నం అందరూ ఉపయోగించుకొని మంచి ఆయుర్వేద అభిమానులుగా వర్ధిల్లాలి. భయంకరమైన వ్యాధులకు ఒకటే ఆయుధం, చెట్లు మొక్కలు ఆయుర్వేదమే. మనలో ఆర్థికంగా స్తోమత కోల్పోయినా కానీ చివరికి ఏం తింటావు? ఉల్లిగడ్డ తింటావా?
ఆర్థికంగా స్తోమత కోల్పోయినా కానీ మన ఆరోగ్యంగా నిలగడానికి ఇది ఒకటే ఆయుర్వేదం. దీన్ని అందరూ ఆకాంక్షించుకుంటూ అనువర్తింపజేసుకుని మంచి ఆయుర్వేద అభిమానంగా వర్ధిల్లుతారని ఆశించుకుంటూ మీతో సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.